Audio Jungle.
ఎవరికి భయపడేటువంటి వ్యక్తిని కాదు. సమస్య వస్తే పోరాటం చేయడానికి, ప్రజల మధ్యలో ఉండటానికి, సమస్యలతో పేద ప్రజలకు అన్యాయం జరిగినప్పుడు గొంతెత్తి మాట్లాడే దాంట్లో వెనుకకు పోకుండా మాట్లాడినటువంటి పరిస్థితిని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇవాళ ఒకటే ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి కూడా నాకేమిచ్చినా ఏమి రాకపోయినా మీ తమ్ముణ్ణే నేను, మీరు గమనించాలి. నిన్న మీరు పార్టీ ఆఫీస్కి వచ్చారు, ఇన్ని ఇన్ని రకాలుగా నిలబడ్డటువంటి ఈ మోత్కుపల్లి తమ్ముణ్ణి కాదని మీరు మీటింగ్ పెట్టారు. నేను లేకుండా మీటింగ్ పెట్టారు మీరు. నాకు చాలా బాధగా ఉంది. ఏమన్నా ఆశించానా? ఎన్నడైనా ఐదు నిమిషాల సమయాన్ని కూడా మీ దగ్గర నేను వేస్ట్ చేశానా? మీకోసమే బతికాను నేను. నాకెవరున్నారు? నన్ను చంపితేవాడు, నాకు ఏ రకమైనటువంటి హాని జరిగితే నన్ను ఆదుకుంటాడు ఎవడు? మీరే కదా. కానీ జరిగింది ఏముంది ఇక్కడ? తెలంగాణ డివిజన్ వచ్చింది. డివిజన్ వచ్చిన తర్వాత జరిగిన పరిణామాలు మనం చూస్తున్నాం. కొత్త రాష్ట్రం, మీరు ముఖ్యమంత్రి అయ్యారు, మీరు అక్కడ వెళ్ళారు, దాని దాని రూపురేఖలు మార్చే ప్రయత్నంలో మీరున్నారు. కానీ దురదృష్టం ఏంటంటే తెలంగాణ నాయకత్వాన్ని ఇక్కడ సరి అయిన నాయకత్వం లేక, పటిష్టమైనటువంటి నాయకత్వం లేక, కమిట్మెంటు లేనటువంటి వాళ్ళకు నాయకత్వం ఇవ్వటం వల్ల ఈ పార్టీ భ్రష్టు పట్టిపోయింది. ఈ పార్టీ నీతి కలిగిన పార్టీ ఇవాళ ఏమైపోయింది మీరు చెప్పండి? ఇవ్వగలిగిన పార్టీ ఇలా అడుక్కునే స్థితికి ఎందుకు వచ్చాం మనం? కారణం నాయకత్వం సరిగా లేకపోవటం వల్ల. ఎవరైతే మీరు నాయకత్వం ఇచ్చారో వాళ్ళే ఈ పార్టీకి ద్రోహం చేశారు. మీరు నమ్మించారు, వాళ్ళు ద్రోహం చేశారు. మీరు చేస్తారనుకున్నారు, వాళ్ళు చేయలేకపోయారు. ఎంపీలు పోయిరి, ఎమ్మెల్యేలు పోయిరి, నాయకులు పోయిరి. ఏ నాయకుడైతే ముఖ్యమంత్రి అవుతానని ఉర్రూతలూగిండో సర్వం ముంచిపోయా. పార్టీకి ముఖ్యమంత్రిని అవుతానని చెప్పుకున్నటువంటి వ్యక్తి కూడా మరి ఇవాళ ఈ పార్టీని ముంచేసిపోయా. ఒక్కడన్నా మాట్లాడా? ఈ మనిషి ఈ విధంగా చేస్తున్నాడు అనేటువంటి పరిస్థితిని ఎవరన్నా పసిగట్టగలిగారా? ఎవరన్నా ఆపగలిగారా? ఎవరు ఆపగలిగారు? ఆ విషయాన్ని కూడా నాకంటే చిన్నవాడైనా నేను మాట్లాడకున్న సందర్భంలో కూడా revanth reddy ని అనేక సార్లు నేను మందలిచ్చాను.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.